శారద తన బట్టల నుండి కింద పడిపోయిన కెమెరాలో శోభాచంద్రని అపూర్వ చంపడం చూసి షాక్ అయి భూమికి హడావిడిగా ఫోన్ చేస్తుంది. భూమిని ఇంటికి రమ్మని చెప్తుంది శారద. వెనకాల నుండి ఈ మాటలన్నీ విన్న రత్నం శారద నుండి ఆ కెమెరాని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ శారద రత్నం కళ్ళలో కారం కొట్టి అక్కడి నుండి తప్పించుకుంటుంది శారద. వెళ్ళి వేరొక రూమ్లో దాక్కుంటుంది శారద. ఇక కళ్ళకున్న కారం తుడుచుకొని శారద ఎక్కడున్నావే అని అరుస్తూ ఉంటుంది రత్నం. అప్పటికే భూమి శారద పిలవడంతో ఇంటికి వచ్చి చిందరవందరగా ఉన్న ఇంటిని చూస్తూ అత్తయ్య ఎక్కడున్నారు అని వెతుకుతూ ఉంటుంది. ఇక భూమి గొంతు విన్న శారద భూమికి ఎలాగైనా ఈ కెమెరా అందేలా చేయాలి అని అనుకొని పరుగు పరుగున కిందికి పరిగెత్తుకుంటూ వస్తుంది శారద. డోర్ బెల్ రింగ్ అవ్వడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది శారద. కానీ డోర్ బయట ఒక ముసుగులో ఉన్న వ్యక్తి శారద డోర్ ఓపెన్ చేయగానే గన్ షూట్ చేసేస్తాడు. దాంతో శారదాకి బుల్లెట్ తగులుతుంది. శారదాకి బుల్లెట్ తగలగానే తన చేతిలో ఉన్న కెమెరా ఎగిరి సోఫా కింద పడిపోతుంది. బుల్లెట్ సౌండ్ విన్న భూమి పరుగున అత్తయ్య అంటూ కిందికి పరిగెత్తుకుంటూ వస్తుంది. బుల్లెట్ తగిలిన శారద కుప్పకూలి కింద పడిపోతుంది. అత్తయ్య అని అంటూ శారదాని పైకి లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది భూమి. అమ్మ భూమి అని ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది శారద. ఇక భూమికి కెమెరా గుచ్చి శారద నిజం చెప్తుందా? శారద చనిపోతుందా? శారద చనిపోతే భూమి పైన గగన్ అసహ్యం పెంచుకుంటాడా? ఆ నిజాన్ని భూమి ఎలా తెలుసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.